చిల్లకూరు మండలం ఓడూరులో జరిగిన రెవెన్యూ గ్రామ సభలో పాల్గొన్న ఎమ్మెల్యే సునీల్ కుమార్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేపట్టిన రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో భాగంగా చిల్లకూరు మండలం ఓడూరు గ్రామం నందు ప్రజలు మరియు అధికారులతో కలిసి రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. సందర్భంగా ఎమ్మెల్యే ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ రెవెన్యూ గ్రామ సదస్సులో అన్ని డిపార్ట్మెంట్లకు చెందిన అధికారులందరూ తప్పనిసరిగా హాజరు కావాలన్నారు. ఆయా శాఖల అధికారులు హాజరు కాకపోతే ఈ రెవెన్యూ గ్రామ సదస్సులు ఉపయోగం లేని సదస్సులు అవుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు శీలం కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎంఆర్ఓ గారికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ఇది గవర్నమెంట్ పెట్టినటువంటి సదస్సులు. ఈ సదస్సులో ఖచ్చితంగా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ యొక్క సదస్సుకి హాజరు కావాలి. లేకపోతే ఈ సదస్సులు పెట్టింది కూడా వేస్ట్ అవుద్ది, ఉపయోగం లేని సదస్సులు. అప్పుడులాగా ఐదు సంవత్సరాలు జరిగిన మీటింగ్ అది, ఇది ఎన్డీఏ గవర్నమెంట్ మీటింగ్లు. దయచేసి ప్రతి ఒక్క అధికారి, తెలుగు గంగ అధికారుల దగ్గర నుంచి, ఇరిగేషన్ అధికారుల దగ్గర నుంచి, అలాగే ఆర్డబ్ల్యూఎస్ ఒక్కడు వచ్చినాడు పాపం ఆయన, అట్లాగే పంచాయతీరాజ్, ఆర్ఎన్బి అందరూ అటెండ్ కావాలి. ఈరోజు ఎమ్మెల్యే వస్తేనే వాళ్ళు అటెండ్ కాకపోతే రేపు ప్రజలకి ఏం సమాధానం చెప్తారు? మాకేం మొహమాటం లేదు. వాళ్ళందరూ నోటీసులు ఇవ్వండి, ఎందుకు ఎందుకు మీరు అటెండ్ కాలేదు, కలెక్టర్ గారికి వాళ్ళకి సంబంధించినటువంటి ఎస్సీలకి లెటర్ పెట్టండి, అటు అటెండ్ గవర్నమెంట్ ప్రోగ్రామ్కి అటెండ్ కాలేదని చెప్పి. ఏ మొహమాటం లేదు ఇక్కడ. కాబట్టి రేపటి నుంచి మాత్రం ప్రతి మీటింగ్లో ప్రతి ఒక్క అధికారి ఉండాలా, ప్రజలకు జవాబుదారితనం చెప్పాల్సిన అవసరం బాధ్యత ఉంది. ప్రజలు ఇంతమంది వచ్చి ఊరికే వచ్చేసి మీరు నేనుండి ఏ ఏం చేస్తాం వాళ్ళకి, మనం చేసే పనులు కాదు కదా. మిగతా వాళ్ళందరూ వస్తుంటే చెప్పారు, చెరువు సంగతి చెప్పారు, మీకు నాకు తెలియదు, రోడ్డు సంగతి చెప్పారు, మీకు నాకు తెలియదు. ఆ సంబంధించిన అధికారులు ఉంటే బాగుంటుందని చెప్పి మా ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. రేపు నుంచి ఈ పొరపాటు జరగకుండా చూసుకోమని చెప్పి మన ఎంఆర్ఓ కాదు, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఎంఆర్ఓ వాళ్ళకి చెప్తున్నా, ప్రతి ఎండిఓ వాళ్ళకి చెప్తున్నా, ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా హాజరు కాండి. ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తున్నా, అందరూ కూడా ఖచ్చితంగా ఈ రెవెన్యూ సదస్సుకి అటెండ్ అయ్యి ప్రజలకి జవాబుదారితనంగా ఉండాల్సిన అవసరం అధికారుల మీద అని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను. కాబట్టి దయచేసి రేపు పొరపాటు జరగకుండా చూడమని చెప్పి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండల స్థాయి అధికారులు చెప్తున్నాను. అలాగే ఈ విషయాన్ని మన సబ్ కలెక్టర్ గారు, ఐఏఎస్ అధికారి, ఆయన కూడా ఖచ్చితంగా నేను చెప్తానని చెప్పి తెలియజేస్తున్నా. కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడతాను. సంబంధిత అడ్మిన్ అధికారులన్నీ కూడా పేర్లు రాసి మీరు ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా.